పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో మువ్వ నెల జెండా ఆవిష్కరణ. దేశ ప్రజలంతా ప్రతి ఒక్కరూ కులమతాలకు అతీతముగా జరుపుకునే పండుగలలో రెండే రెండు పండుగలు, అవి స్వతంత్ర దినోత్సవం, గణతంత్ర దినోత్సవం అని మాజీ మేయర్ గుండా ప్రకాష్ రావు అన్నారు. వరంగల్ చౌరస్తాలోని పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఆర్యవైశ్య భవనం ముందు మూవన్నెల జెండాను అధ్యక్షుడు గుండా ప్రకాష్ రావు ఎగరేశారు. ఈ సందర్భంగా దేశ స్వతంత్రం కోసం ప్రాణాల త్యాగాలను దరిచూపిన అమరవీరులకు స్మరించుకున్నారు. ఈ కార్యక్రమంలో టి వీరన్న, రాజేశ్వరరావు, శివప్రసాద్, వాసుదేవ్, ముక్తేశ్వర్, సీతారాం, ఆర్యవైశ్య ముఖ్యులు పాల్గొన్నారు.
F M mode. Play by U S B drive.
Bharat Bhagya Vidhata Punjab Sindhu Gujarat Maratha Dravida Utkal Banga Vindhya Himachal Yamuna Ganga Uchchal జలధి తరంగా తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే చారే తవ జయ గాథా. జయ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే.
बोलो भारत माता की, महात्मा गांधी की, वासवी माता की। ఈరోజు స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా భారత జాతి యావత్తు ఎంతో సంతోషంగా ఈ యొక్క ఉత్సవాలను జరుపుకుంటా ఉన్నది. రెండే రెండు ఉత్సవాలు భారతదేశ ప్రతి ఒక్కరు కుల మతాలకు అతీతంగా జరుపుకునే పండుగలు, ఒకటి స్వాతంత్ర దినోత్సవం, ఒకటి గణతంత్ర దినోత్సవం ట్వంటీ సిక్స్ జనవరి. ఈరోజు ముఖ్యంగా పట్టణంలో ఉన్నటువంటి ఆర్యవైశ్య సోదర సోదరిమణులకు, అలాగే పట్టణ ప్రజానీకానికి పట్టణ ఆర్యవైశ్య సంఘం తరఫున స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. అందరూ కూడా సుఖ సంతోషాలతోటి ఉండాలని, దేశాభివృద్ధిలో వారు భాగస్వామ్యం కావాలని నేను మనస్ఫూర్తిగా వారిని కోరుతున్నా. ఎందుకంటే పట్టణ ఆర్యవైశ్య సంఘం అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నది. ఆ కార్యక్రమాలు కూడా పేదలు భాగస్వాములు కావాలని, వారికి ఆ ఫలాలు అందాలని ఆ వాసవి మాతను నేను మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను.
అందరు కూడా సుఖశాంతులతోటి మెలగాలని మరొకసారి కోరుతూ నేను సెలవు తీసుకుంటున్నా. భారత్ మాతాకి జై, మహాత్మా గాంధీకి జై, వాసవి మాతాకి జై.